ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రీయాజుషం. జై శ్రీమన్నారాయణ. తిరుప్పావైలో ఈరోజు నాలుగో పాసురాన్ని అనుసంధిద్దాం. ఆజిమజై కన్నా ఒన్ను నీకైకరవేల్ ఆజియుల్ పుక్కు ముగందు కొడార్తేరి ఊజి ముదల్వన్ ఉరువంబోల్ మెయ్కరుత్తు పాజియందోలుడై పర్పనాభన్ కయిల్ ఆజి పోల్ మిన్ని వలంబురి పోల్ నిన్నదెరిందు తాజాదే సారంగముదైత சரமழை போல் வாஜ உலகினில் பெய்திடாய் నాంగళం మార్గళి నీరాడ మగిజిందేలోరంబావాయ్. ఈ పాసురంలో ఆండాళ్ తల్లి గోపికలతో కలిసి వరుణదేవుని ప్రార్థిస్తోంది. ఏమనంటే, ఓ వరుణదేవా, నీవు సముద్రంలో నీరంతా తాగి మబ్బులుగా మొత్తం ఆకాశమంతా వ్యాపించాలి. వర్షం ఎలా కురవాలంటే విశ్వమంతా వ్యాపించిన నారాయణుడి దివ్య విగ్రహంలా శ్యామలమూర్తి అయి ఆయన చేతిలోని సుదర్శన చక్రం వలె మెరుపులు మెరిసి, ఎడమ చేతిలోని శంఖము వలె గంభీర ధ్వనిలా ఉరుములు ఉరిమి, శారంగము అనడి ధనుస్సు నుండి వచ్చిన బాణముల వర్షమా అన్నట్లు లోకమంతా కురవాలి. ఆ వర్షాన్ని చూచి పెద్దలందరూ మాకు వ్రత ఫలితం దక్కిందని మమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలి. ఆజిమజై కన్నా ఒన్ను నీకైకరవేల్. ముందుగా గోపికలు వర్షాదిదేవుడగు పర్జన్యుని సంబోధిస్తున్నారు. ఆజి అంటే సముద్రము, దానిచే గాంభీర్య వైశాల్యములు కలవాడు పర్జన్యుడని స్ఫురించును. పరమాత్మ ఏ విధంగా అయితే తన స్వరూపమునకు తగినట్లుగా రక్షణ చేస్తూ ఆశ్రిత వాత్సల్యం కురిపిస్తాడో ఆ స్వామి వలనే ప్రపంచమును చల్లని చేతితో తాకి రక్షించగలవాడవని సర్వేశ్వరునితో ఆదరించబడినాడవు కదా. పాపపుణ్యాలు చూడక పరమాత్మ ఎంత దయార్థ హృదయంతో ఉంటాడో నీవు కూడా అలాగే చక్రాకారంగా అంటే మండలాకారంగా అంతటా వర్షించాలి పరమాత్మలాగా. కన్నా అంటే నిర్వాహకుడా అంటే వీరు తమ ప్రభువు నామమును వదలక ఆజిమజే కన్నా అని సంబోధించారు. ఆజియుల్ పొక్కు నడి సముద్రంలో ప్రవేశించి నీటిని అంతా తాగాలి.
పుండరీకాంతవర్తియగు ఆ పరమాత్మ యొక్క అనంతములకు భగవద్గుణములే సముద్రము. ఆ భగవద్గుణామృతములో అనే సముద్రంలోకి ప్రవేశించి వాణ్ణి పరిపూర్ణముగా అనుభవించిన వారులే ఆచార్యులు. ముగందుకుడు పూర్తిగా సముద్ర జలమును తాగి, ఎలా తాగాలంటేట నీరు తాగి పైనీటిని తీసుకురాకుండా సముద్రమున ఇసుకయే మిగులునట్లు తాగవలను. ఆర్తేరి గర్జించి మిన్నంటి అంటే ఓ మేఘమా, నీవు సముద్ర జలమును తృప్తి తీరా త్రాగిన తర్వాత ఒక్కసారి గర్జించవలను. ఇది ఎలా ఉంటుందంటేట భోజనం చేసిన పిమ్మట వచ్చు తేన్పు వంటిది. ఆ శబ్దం వచ్చిందే గాని ఈ మేఘము నీటితో నిండిందన్న విషయం గోచరింపదు. అట్లు గర్జించి ఆకాశమున మెల్లగా అధిరోహించవలను. ఒక విధమగు ఆనంద సూచక ధ్వని విశేషము అవ్యక్తముగా ఆవిష్కరించుచున్ను. అదియే నీరు తాగ్గానే మేఘం గర్జించుట. అట్లు ఆచార్యుడు భగవదనుభవమును పూర్ణముగా నంది ఆనందించి లోపల ఇముడునంత అనుభూతిచే నిండి మేఘం వల్లే ఆకాశాన్ని అధిరోహించును. ఊజి ముదల్వ నురువంబోల్ మెయ్కరుత్తు కాలమునకు కారణమైన బ్రహ్మతత్వం యొక్క రూపం వలె నీ శరీరాన్ని నల్లగా చెయ్యి. బ్రహ్మవేద బ్రహ్మైవ భవతి, బ్రహ్మ నెరిగినవాడు బ్రహ్మస్వరూపమునే పొందినని ఉపనిషత్ చెప్తోంది కదా. భగవత్స్వరూపము నెరిగి భగవదనుభవనిష్ఠుడగు ఆచార్యుడు భగవత్ స్వరూపుడే అగును. జలము నిండుగా తాగిన మేఘం నీలంగా ఉంటుంది, అది చల్లగా ఉంటుంది. ఆ చల్లదనము భగవానుని కారుణ్యరసపూర్ణమగు వాత్సల్యంతో సమానం. ఆ మేఘము ఆకాశము నుండి చక్రపాణి చేతిలోని చక్రం వలె మెరయవలనని చెప్తున్నారు. పాజి అందోలుడై పద్మనాభన్ కైల్ ఆజిపోల్ మిన్ని, విశాలమగు సుందరమగు బాహువుల గల పద్మనాభుని చేతుల్లో చక్రం వలె మెరిసి వర్షించవలెను. మన విరోధులను తొలగించుటకు, మనకు ఆశ్రయమిచ్చుటకు చేయూతనిచ్చి మృత్యు సంసార సాగరం నుండి బయటికి లాగుటకు, ఆలింగనం చేసుటకు, లాలించుటకు ఉపకరించే బాహువులే పరమాత్మవి. పాజియంతోలుడై పద్మనాభన్ కైల్ ఆజిపోల్ మిన్ని, విశాలమగు సుందరమగు బాహువులు గల పద్మనాభుని చేతిలోని చక్రం వలె మెరిసి వర్షించాలి. ఆకాశాన్ని అధిరోహించిన మేఘం నల్లగా ఉండి వర్షించుటకు ముందు మెరుస్తుంది. ఆ మెరుపు పద్మనాభుని చేతిలోని చక్రం మెరుపు వలె ఉండాలని కోరుచున్నారు గోపికలు. ఆ పరమాత్మ బాహువులు విశాల విశాలమైనవి, సుందరమైనవి. అంటే మన విరోధులను తొలగించుటకు, మనకు ఆశ్రయం ఇవ్వడానికి, చేయూతనిచ్చి మృత్యు సంసార సాగరం నుండి బయటకు లాగుటకు, ఆలింగనం చేసుకోవడానికి, లాలించుటకు ఉపకరించు బాహువులు.
వలంబిరిపోల్ నిన్నదరిందు దక్షిణావర్త శంఖం వలె గర్జించి. మేఘాలు మెరియుట గర్జించుట సహజమే, కానీ గోపికలు శ్రీమన్నారాయణ చేతిని చక్రం వలె మెరియాలని, శంఖం వలె గర్జించాలని కోరుచున్నారు. ఎందుకంటే అక్కడ స్వామి గురించి తెలియజేశారు వీళ్ళు. ఏంటంటే శ్రీ మహావిష్ణువు యొక్క నోటి నుండి వచ్చిన వాయువునే ఆహారం కలిగింది శంఖం. వారి పెదవుని ఎప్పుడూ వీడక ఉండు స్వభావం కలిగింది. అట్టి భాగ్యము ఈ గోపికలు కూడా కావాలి, మనసులో కావాలని ఉండుట చేత శంఖం నుండి వీరికి ఎక్కువ ప్రీతి ఎక్కువట. శంఖం ఎల్లప్పుడూ భగవత్ సాన్నిధ్యం వదలంది కదా. చక్రం అప్పుడప్పుడు చేతిని వదిలి దూరంగా పోయి శత్రువులను సంహరించి వస్తూ ఉంటుంది. కానీ శంఖం ఎప్పుడూ పరమాత్మ చెయ్యి వదలదు. ఆ పరమాత్మ యొక్క ముఖం నుండి వచ్చిన వాయువు చేతనే ఈ ధ్వనిస్తూ ఉంటుంది. ఈ ధ్వనియే శత్రువులను నాశనం చేయు సమర్థమై ఉంటుంది. అంటే ప్రణవము ఆచార్యులనే మేఘం వలన ఎప్పుడు మనకు వినిపించునో అప్పుడు కారుణ్యరసము భగవద్గుణ వర్షము మనపై వర్షించును. అందుచేత మొదట ఆచార్యుల వద్ద నుండి ప్రణవమును తాము వినవలనని గోపికలు కాంక్షిస్తున్నారు. తాజాదే సారంగ ముదైత్త శరమజై పోల్ వాజు ఉలగనెల్ పెయ్తుడాయ్. శారంగమను విల్లు బాణములు వర్షించున్నట్లు ఆలసించక లోకములోని వారు సుఖించినట్లు వర్షించుమని అడుగుతున్నారు. వర్షం అంటే ఏంటంటే ఆచార్యులు వర్షించు భగవద్ గుణానుభవ వర్షము, భగవత్ కారుణ్యామృత వర్షము. దీన్ని వర్షించినప్పుడు శారంగమను విల్లు నుండి బాణములు వచ్చినట్లు వర్షించవలని కోరుచున్నారు. విల్లు అనగా ప్రణవం, శంఖం కూడా ప్రణవాన్ని సూచిస్తుంది. అందుకని పాలు చేపుకు వచ్చిన పిదప ఆవు ఎట్లు స్రవించక ఉండలేదో అట్లా ఆచార్యులు కూడా శిష్యవాత్సల్యం చేత హృదయం అర్థమైనప్పుడు భగవద్గుణామృత వర్షమును వర్షింపకుండా ఉండలేరు. లోకములో వర్షం అందరికీ సుఖాన్ని కలిగించనేరదు, కానీ ఆచార్యులు ఉపదేశించే అర్థాలు ఆత్మలన్నింటికీ సుఖాన్ని కలిగిస్తాయి. అలాంటి వర్షాన్ని వర్షించవలసిందిగా గోపికలు మేఘుని ఆచార్యుణ్ణి అర్థిస్తున్నారు. నాంగళం మార్గజ నీరాళ మగజిందు, అలా మేము కూడా ఆనందించి మార్గశీర్ష మాసం చేయనట్లు వర్షించుము. అంటే మేఘం వర్షించుట్లే లోకులకు అనావృష్టి తీరి సుఖం కలుగ్గా దానిని చూచి మేం కూడా ఆనందిస్తామని గోపికలు చెప్తున్నారు. అంటే దానికి ప్రధానంగా ఏంటంటే అసూయ లేకుండా ఉండడం. అసూయ అంటే ఏంటంటే ఒకరి సుఖం చూసి ఒకళ్ళు ఓర్వలేకపోవడం. గోపికలు ఏంటంటే తమ వ్రత స్నానం కంటే ముందు తమను దానికి అనుమతించిన పెద్దలకు సంతోషం కలుగుట ముఖ్యమని కోరుచున్నారు. వీళ్ళకంతా వ్రతం ఒక మిషే. వీరు స్నా వీరు చేయు స్నానము కృష్ణునితో కలయిక మాత్రమే. అది ఎవరితో లభిస్తుందంటే ఆ ఆనందం ఆచార్య కటాక్షం చేతే లభిస్తుందని గోపికలు తమను అనుమతించిన పెద్దలు ఆనందించి తాము కూడా ఆనందించినట్లు పర్జన్యదేవుని వర్షించమని గోపికలిందు ఆదేశించారు. అంటే పరమాత్మని ఆశ్రయించిన వారికి ఇతర దేవతలు కూడా వారు ఏ విధంగా చెప్తే అదే విధంగా చేస్తారని గోపికలు ఈ పాసురం ద్వారా మనకి తెలియజేశారు. ఆంతర్యమున గోపికలకి పరమాత్మ సంశ్లేషణము తమకు కలుగునట్లు ఆచార్యుల కారుణ్యరసం వర్షించవలసిందని వీరు ఆర్థించారు. జై శ్రీమన్నారాయణ.